హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మీద పక్కన. ఇప్పుడు చెప్పేది వినడానికి విచిత్రంగా ఉన్నప్పటికీ ఒక వాస్తవంగా జరిగిన సంఘటన, నిజంగా జరిగిన సంఘటన. ఒక రెండు మూడు సంవత్సరాల కిందట ఒక అబ్బాయికి యాక్సిడెంట్ అయింది. మన దగ్గర ట్రీట్మెంట్కి వచ్చిండు. సూదులు మనమే ఇచ్చినాము, మందులు మనమే ఇచ్చినాము. ఒక నెల రోజులు పట్టింది ఆ పుండు తక్కువ, నెల పదిహేను రోజులు పట్టింది ఆ పుండు తక్కువ అవడానికి. దాదాపు ఐదు ఆరు వేలు బిల్ అయింది. మనకు మాత్రం ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. మనకు తెలిసిన అబ్బాయి కదా అన్నట్టుగా మనం ట్రీట్మెంట్ చేసినాం. సరే, ఇవ్వలేడు, పుండు తక్కువైపోయింది. సంవత్సరాలు గడుస్తున్నాయి, ఎన్నోసార్లు అడిగినాము, చేసినాము, డబ్బులు ఇవ్వలే. ఇక ఎన్నటికి కూడా ఇవ్వడని అర్థమైపోయింది. కాకపోతే టైం వచ్చినప్పుడు ఎప్పుడో ఒకసారి గట్టి దెబ్బ కొట్టాలనుకొని నిర్ణయించుకుని కూర్చున్నాం. నిన్నేమైందంటే వాళ్ళ భార్యను తీసుకొని ట్రీట్మెంట్కి వచ్చిండు. వాళ్ళ భార్యను తీసుకొని ట్రీట్మెంట్కి వస్తే నేను ఆమెను చూసుకుంటా ఓలీమే అని అడిగిన. భార్య సార్ అని చెప్పిండు. అప్పుడు నేనేమనంటే, మొన్న కూడా వాళ్ళు తోలుకొచ్చావు కదా, ఆమె నేను మీ భార్యనేమో అనుకున్నా, మీ ఈమె నా మీ భార్య, మరి ఆమోలని అడిగిన. అప్పుడు ఆయన తడబడి ఆయన ఏమనంటే, నేను ఎవరో దొరకచ్చు సార్, నేను ఎవరో దొరకాలి, నేను నేను నీ దగ్గర రాక మస్తు రోజులు అన్నాడు. అప్పుడు అప్పుడు మళ్ళీ వాళ్ళ భార్య ముఖం చూసుకుంటే ఏమంటుందంటే, ఏ నమ్మేవే, నిజంగా నమ్మేవే నువ్వు, సార్ జోక్ చేస్తుండు అన్నాడు. అప్పుడు వాళ్ళ భార్య ఏమని తెలుసా, గుడ్లు కొంచెం పెద్ద చేసి, నిజమో అబద్ధమో, నిజమో జోకో, నువ్వైతే ఇంటికి వా, ఇంటికి పోయినాకుంటే నీ సంగతి అన్నది. అంతే, అబ్బాయి కాసేపు షాక్ అయిపోయిండు. ఏం సార్ నీ ట్రీట్మెంట్కి వస్తే నువ్వు మొత్తం లొల్లులు పెడుతున్నావు, కొట్లాటలు పెడుతున్నావు అంటే. అదన్నమాట అసలు సంగతి.